నమస్తే అండి అందరికీ. బోడుప్పల్లో 2 BHK ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక్కడ మేము ఓన్లీ వుడ్ వర్క్ మాత్రమే చేయడం జరిగింది. ఈ ఫ్లాట్కి బడ్జెట్ చూసుకున్నట్లయితే ₹4,80,000 బడ్జెట్ అయిందండి. ఇక్కడ మెటీరియల్ చూసినట్లయితే plywood Century Prime Club use చేశాము. అలాగే అవుట్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి laminate finishing 1 mm ఇవ్వడం. ఇన్సైడ్ వచ్చేసి 0.8 లామినేట్ యూజ్ చేశాము. హింజెస్ చూసినట్లయితే ఎప్కో సాఫ్ట్ క్లోజ్ హింజెస్ అయితే యూజ్ చేసామండి. ఇక్కడ ఈ ఫ్లాట్లో సిమెంట్ షెల్ఫ్లు అనేవి లేవండి, టోటల్గా బాక్స్ వర్క్ వస్తుంది. ఒక్క స్లైడింగ్ డోర్స్ దగ్గర మాత్రమే లాంగ్ డోర్స్కి బ్లాక్ బోర్డ్ యూజ్ చేసామండి. వార్డ్రోబ్ డోర్స్కి వచ్చి ఎడ్జెస్కి 1.3 mm glossy finishing edge binding ఇవ్వడం జరిగిందండి. Kitchen చూసుకున్నట్లయితే 2 కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రొఫైల్ డోర్స్ 3 ఇచ్చాము. అలాగే ట్యాండమ్ బాస్కెట్లు వచ్చి 5 బాస్కెట్లు, ఒక బాటిల్. ఈ ఫ్లాట్ ఓనర్ గారు మాకు అప్రోచ్ అవ్వకముందు వేరే ఇంటీరియర్ దగ్గర కొటేషన్ తీసుకున్నారు. అయితే వాళ్ళు Century Prime Club plywood use చేసేలాగా laminate finishing, hinges Epco company, ఇలా 7 lakh budget ఇచ్చారండి విత్ GST. So flat owner గారు యూట్యూబ్లో మా వీడియో చూసి బడ్జెట్ కొంచెం తక్కువ అవుతుందని మీరు వీడియోస్లో చెప్తున్నారండి, ఒకసారి మాకు కూడా సైట్ విజిట్ చేసి 2 BHK ఫ్లాట్కి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒకసారి చెప్పండి అని అడిగారు. మేము సైట్ విజిట్ చేసి ₹4,80,000 బడ్జెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు ఏదైతే మెటీరియల్ అనుకున్నారో సెంచరీ ప్రైమ్ క్లబ్ అలాగే laminate finishing ఇట్లా ఏదైతే మెటీరియల్ అనుకున్నారో అదే మెటీరియల్ తోటి ₹4,80,000 బడ్జెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే అండి, మీరు వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పారు. మేము వర్క్ స్టార్ట్ చేసిన 1 మంత్ తర్వాత హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, కాల్ చేయండి. మేము తెలంగాణ, ఆంధ్రాలో అవైలబుల్గా అయితే ఉన్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.